Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్తే బాగి అమ్మవారికి పూజ జరిపించిన తర్వాత వెంటనే ఇక సాయంత్రానికి దీపాలు పెట్టి ఆ సమయంలో వెంటనే ఆ చీర కట్టుకోవాలని అనుకుంటుంది. ఈలోపు వెంటనే స్ప్రే కొడుతుంది కదా, ఇక ఆ స్ప్రే చూసిన అరుంధతి ఎలాగైనా బాగిని కాపాడుకోవాలని చెప్పేసి చాలా తపన పడుతూ ఉంటుంది. మనోహరి ఆగడాలకు ఆనకట్ట వేయాలని చెప్పేసి ఈ విధంగా అనుకున్న మిస్సమ్మను ఎలాగైనా కాపాడుకోవాలని చెప్పేసి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక పూజ జరిగిన తర్వాత అందరూ కలిసి హారతి తీసుకొని కింద ఉంటారు కదా, అదే సమయంగా చూసుకొని వెంటనే స్ప్రే కొట్టి చీర తీసుకొచ్చి ఇక కేర్ టేకర్ మిస్సమ్మ రూమ్లో పెడుతుంది. మిస్సమ్మ రూమ్ నుంచి బయటకు వస్తుండగా ఈలోపు ఇక అంజు పాప, ఏంటి ఈ రూమ్లో నుంచి బయటకు ఎందుకు వస్తున్నావు అని అడుగుతుంది. అబ్బే ఏం లేదు, నేను ఎవరో ఈ రూమ్లో నుంచి పిలిచినట్టుగా అనిపించింది, ఎవరా అని చెప్పేసి చూస్తున్నా. అంటే రూమ్లో నుంచి నిన్ను ఎవరు పిలిచారు, ఎవరున్నారు అని చెప్పేసి మిస్సమ్మ డోరు ఓపెన్ చేసి చూస్తుంది. ఇక అంజు పాప, ఎవరు లేరు కదా అంటే అలా అనిపించింది పాప, అంతే అంజు అని అక్కడి నుంచి కేర్ టేకర్ వెళ్ళిపోతుంది. వెంటనే మనోహరికి చెప్తుంది, అమ్మో ఆ అంజు బాగా తెలివైనది, నన్ను ఇట్టే పట్టేసింది, అనుమానం రాలేదు కదా, అనుమానం రాకుండానే చీర ఇక కబోర్డ్లో పెట్టేసి వచ్చాను. ఈ రోజుకి ఆఖరి దీపావళి రోజు అవుతుంది, పాపం తను కూడా తన అక్క దగ్గరికి వెళ్ళిపోతుంది అని విధంగా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. మనోహరి, ఈరోజు నా చెల్లెల్ని చంపాలని నువ్వు అనుకుంటున్నావు కదా, ఎలాగైనా నా చెల్లెల్ని నేనే కాపాడుకుంటా, ఎలా కాపాడుకోలే అమ్మ తల్లి, ఏదో ఒక దారి చూపించు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఇక అందరు కలిసి బాంబులు పేలుస్తూ ఉంటారు పిల్లలందరూ కలిసి. నైట్ అవుతుంది కదా, ఏమండి ఆ చీర కట్టుకోవాలంటుండగా సరే నీ ఇష్టం అని అంటాడు. అప్పుడు వెంటనే మిస్సమ్మ అలా ఫ్రెష్ అప్ ఆ చీర కట్టుకుంటుంది. చీరకి అందం వచ్చిందో కట్టుకుంటే నీకొచ్చిందో అందం తెలియదు కానీ చీరలు మాత్రం సూపర్గా ఉందో మిస్సమ్మ అని పొగుడుతూ ఉంటాడు. అవునా అండి, చీర కూడా చాలా బాగా నచ్చిందండి అని అంటుండగా, సరే పిల్లలందరూ టపాసులు కాలుస్తున్నారు కిందికి వెళ్దామా అని అంటుండగా, మరోవైపు పిల్లలందరూ అలా టపాసులు కాలుస్తుండగా ఆరు విధంగా పిల్లలతో అంటుంది, ఇగో మీరందరూ అటు దూరం పెట్టండి, మిస్సమ్మ కిందికి వస్తుంది. అంజుపాప, అమ్ము మీరు దీపాలు పెట్టకండి, దీపాలు కావాలంటే దూరం పెట్టండి అని విధంగా అంటూ ఉంటుంది. అంజు పాప ఇక అమ్ము అందరు కలిసి టపాసులు పేలుస్తూ ఉంటారు. ఈలోపు వెంటనే ఇక మిస్సమ్మ ఆరు ఆరు కంగారు పడుతూ ఉంటుంది మిస్సమ్మ కోసం అని చెప్పేసి. మిస్సమ్మను అమర్ ఇద్దరు కలిసి అలా బయటికి వచ్చేస్తారు. పిల్లలు టపాసులు కాలుస్తున్నారండి అని అంటుండగా అంజు పాప మిస్సమ్మ దగ్గరకు వచ్చి, మిస్సమ్మ నువ్వు కూడా టపాసులు కాలుస్తావా, సరే అని చెప్పేసి ఇద్దరు కలిసి అలా వెంటనే టపాసులు కాలవడానికి వస్తూ ఉంటారు. ఇక మరోవైపు మనోహరును కేర్టేకర్ వెంటనే దూరంగా చూస్తూ, ఈరోజు చితి పెట్టుకుంటుంది తనిచ తనే, ఒక్కసారిగా మంటలో కాలిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు పిల్లలందరూ కాసి టపాసులు కాలుస్తుండగా కాకర్స్ కాలుస్తూ ఉంటుంది. అదే సమయానికి వెంటనే ఇక బాగికి ఏం కావట్లేదు కదా అని చెప్పేసి వెంటనే అమ్మును పిలుస్తుంది మనోహరి. ఏంటండి మీరు కూడా టపాసులు కాలుస్తారు ఇవన్నా? వద్దు వద్దు, అవంటే నాకు చాలా భయం, కానీ అదిగో అక్కడ దీపాలు పెట్టలే కదా, అక్కడ దీపాలు పెట్ట, ఎందుకంటే ఇదంతా దీపాలు మొత్తం నింపావు కదా, అందుకే అమ్ము అక్కడ దీపాలు పెడితే చాలా బాగుంటుంది అని విధంగా అంటుంది. సరే అని చెప్పేసి వెంటనే దీపాలు తేవడానికి లోపలికి వెళ్తుంది కదా. ఈలోపు వెంటనే కేటాకతో అమ్ము దీపాలు తీసుకొచ్చే టైంలో వెంటనే బాగి దగ్గర నుంచి వెళ్తుంది. ఆ సమయంలో నువ్వు అమ్మును కావాలని బాగి మీద పడేసి చేతిలో ఉన్న దీపాలు మిస్సమ్మ మీద పడుతుంది. వెంటనే మిస్సమ్మ కొంగుతో పాటుగా మిస్సమ్మ కూడా కాలిపోతుంది అని విధంగా కేర్టేకర్కి చెప్తుంది. సరే అమ్మా అని చెప్పేసి అంటుంది. ఆంటీ దీపాలు తీసుకొచ్చాను, అక్కడ పెట్టాము అని చెప్పేసి వెంటనే అమ్ము చేత దీపాలు పట్టుకొని తీసుకెళ్తుండగా ఇక పక్కన కేర్టేకర్ కూడా నడుస్తూ ఉంటుంది. కావాలని చెప్పేసి వెంటనే కేర్టేకర్ అమ్ము కాలుకు తగిలిస్తుంది. అమ్ము ఒక్కసారిగా చేతిలో ఉన్న దీపాలు మిస్సమ్మ మీద పడతాయి. ఇక ఒక్కసారిగా మిస్సమ్మ కొంగు అంటుకుంటుంది. ఒక్కసారిగా అందరు చూసి షాక్ అయిపోతారు. మిస్సమ్మ కొంగు అంటుకొని మంటలలో మెల్లిమెల్లిగా కాల్చుకుంటూ కాల్చుకుంటూ వస్తూ ఉంటుంది. అదే సమయానికి ఇక అమర్ ఒక్కసమ్మ అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఏమండి ఎలాగైనా ఇక మిస్సమ్మను కాపాడండి, అంతా మనోహర్ చేసింది, ఆ మనోహరి కుట్రలకు ఈరోజు మిస్సమ్మకు ఏం కాకూడదు అని చెప్పేసి అంటుండగా వెంటనే అక్కడున్న దుప్పటి లాక్కొచ్చి ఇక మిస్సమ్మ కొంగు అదంతా అలా కొడుతుండగా ఆ మంటలు ఆర్పోవు. ఇక అలా బగ్గ బగ్గ మండుతూ ఉంటాయి. మరి మిస్సమ్మకు ప్రాణ ప్రమాదం ఏదైనా జరగబోతుందా అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అప్కమింగ్లో రిలీజ్ చేస్తే మిస్ కాకండి అసలే.